హాయ్ అండి, నేను మీ Tailor Annaya. తమ్మునిల్లో చూశారు కదా, బ్లౌజ్ కటింగ్ ఈజీ అని చెప్పాను, చాలా ఈజీ. చూడండి, ముందుగా అయితే నేను బ్లౌజ్ లెంత్ అయితే తీసుకుంటున్నాను, పొడవు ఎంత అనేది. బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు, 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను, పైన ఖర్చు కోసం కింద ఖర్చు కోసం అని చెప్పేసి. అంటే టోటల్గా 16 ఇంచులు అనేది తీసుకున్నాను. నెక్స్ట్ మార్కింగ్ వేస్ట్ తీసుకోవాలి. డౌన్ సైడ్ వేస్ట్ మనం ఏదైతే ఉందో 34 అంటే దాంట్లో నాలుగో వంతు 8.5 వస్తుంది. 8.5 ప్లస్ 1 ఇంచ్ ఎక్స్ట్రా దాట్ కోసం మళ్ళీ 1.75 అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 14 ఇంచులు. నేను పూర్తి షోల్డర్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది బోట్ నెక్ ప్లస్ బ్యాక్ వచ్చేసి మోడల్. ఎప్పుడు కూడా మనం బోట్ నెక్ అనేసరికి ఏదైతే ఫుల్ షోల్డర్ ఉందో ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. లేదు అనుకుంటే మాత్రం బ్యాక్ లాగే అవకాశం ఉంటుంది, చాలా ప్రాబ్లం వస్తుంది, బ్లౌజ్ కూడా పాడే అవకాశం ఉంటుంది. మీకు అక్కడ చూపిస్తున్నాను కదా, అదే విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. 7.5 ఫుల్ షోల్డర్ తీసుకున్నాను, ఎందుకంటే 7 ఇంచులు 7 14 ఇంచులు షోల్డర్ కాబట్టి 7 ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచు ఖర్చు, అందుకని 7.5 తీసుకున్నాను. మనకు అప్పర్ చెస్ట్ మార్కింగ్ అయితే వేసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి చూసుకొని ఆ విధంగా చంక రౌండ్ కూడా వేసుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి 16.5. మరి అప్పర్ చెస్ట్ ఎంత ఉంది, 40 ఉంది. అది అక్కడ మ్యాచింగ్ అయిందా లేదా అనేది మళ్ళీ ఒకసారి మనం టేప్తో చూసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా మనకి తేడా రాకుండా వచ్చింది. ఆ సైడ్ వచ్చేసి 1.75 అనేది ఖర్చు కోసం వదిలేసిందండి, అందుకని చెప్పేసి అది తర్వాత మనం ఖర్చు వదిలేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంత పెట్టుకుంటున్నాం, ఇక్కడ 4 ఇంచులు అనేది నేను తీసుకుంటున్నాను. డౌన్కి వచ్చేసి 3 ఇంచులే తీసుకుంటున్నాను. చూడండి, 3 3 పావులా తీసుకున్నాను. అంటే కింద మోడల్ కూడా మనకి అక్కడ 2 ఇంచులు క్లాత్ కావాలి కాబట్టి ఆ విధంగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత మీకు ఫుల్గా కనిపించేలాగా స్కెచ్తో కూడా మార్కింగ్ అనేది వేస్తున్నాను. మనకు డౌన్ వచ్చేసి 4 ఇంచులు వదిలేసి మిగతాది కటింగ్ అనేది చేయమన్నారు. అంటే బ్యాక్ సైడ్ అంటే 4 ఇంచులు అంటే మనం 5 ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే ఖర్చు కోసం అని చెప్పేసి. అది తీసుకొని మిగతా గ్యాప్లోనే మనం మోడల్ బ్లౌజ్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఒక 2 ఇంచులు డౌన్ చేసుకొని ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను.
చాలా ఈజీ అండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఏ మోడల్ అయినా సరే నేను ఈజీ మెథడ్లోనే చెప్తాను, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. కొంచెం సపోర్ట్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వడం లేదు అందుకని చెప్పేసి నేను వీడియోస్ సరిగ్గా చేయడం లేదు. కొత్తవారు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సరే మీకు వర్క్ కావాలి అనుకుంటే నా ఛానల్ని కంటిన్యూగా చూడండి. చూసారు కదా మోడల్ అనేది ఎలా వచ్చింది అనేది మీకు పర్టికులర్గా అర్థమయ్యేటట్టు వివరంగా చెప్తున్నాను. స్పీడ్గా కూడా చెప్పడం లేదు, చాలా స్లోగానే చెప్తున్నాను. సేమ్ మనకు మార్కింగ్ ఏదైతే వేసుకున్నామో అక్కడ నుంచి కటింగ్ అనేది చేసుకొని అలా చెకింగ్ అయితే చేసుకోవాలి. మనకు బ్యాక్ సైడ్ దాటు కావాలి కదా, అక్కడ సమానం చూసుకొని ఒక 4 ఇంచుల పైకి అనేది మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ప్రిన్స్ కట్. ప్రిన్స్ కట్ వచ్చేసి ఎలా తీసుకోవాలనేది చూడండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. పై భాగము, చంక భాగము, సైడ్కు హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్, ఇది బ్యాక్ ఓపెన్ కాదు, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనం అక్కడ హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. కిందన ఒక 1 ఇంచు డౌన్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే షేప్ పట్టీలు అనేది ఉండవు కాబట్టి మనం ఒక 1 ఇంచ్ డౌన్ చేసుకుంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్ చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కూడా ఫ్రంట్ నెక్ కూడా తీసుకోవాలి. నేను ఫ్రంట్ నెక్ కూడా గీసుకుంటున్నాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ లోనకి కటింగ్ అనేది చేసుకున్నాను ఫ్రంట్ సైడ్, ఎందుకంటే ఫ్రంట్ నెక్ చాలా బ్రాడ్ అయిపోతుంది, అందుకని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు ప్రిన్స్ కట్ ఒక 3.5 తీసుకున్నాను, అంటే హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని 3.5 దగ్గర నుంచి మార్కింగ్ అయితే వేసుకున్నాను. అక్కడ ఒక 2.5 దాట్ కోసం అని చెప్పేసి మనం ఏదైతే తీసుకుంటామో ఆ దాట్ కాకుండా ఇక్కడ కటింగ్ ఉంటుంది కాబట్టి అక్కడ 2.5 అనేది తీసుకున్నాను. కొంచెం నీట్గా చక్కగా వచ్చేలాగా చూసుకొని ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఒక 6 ఇంచులు డౌన్ చూసుకోండి, ఎందుకంటే బోట్ నెక్ వచ్చేసి చంక రౌండ్కి మనం ఎక్స్ట్రాగా తీసుకుంటాము, 6.5 7 ఇంచుల వరకు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ప్రిన్స్ కట్ వచ్చేసి 6.5 6 6.25 దగ్గర తీసుకుంటే నీట్గా వస్తుంది.
ఇక్కడ కూడా మనం 1 ఇంచు చంక దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఖర్చు కోసము ప్రిన్స్ కట్లోనే కటింగ్ చేసుకుంటాం కాబట్టి అక్కడ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. చూసారు కదా, పూర్తిగా మార్కింగ్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చెస్ట్ కూడా ఎంత ఉందనేది ఈ విధంగా చెక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి మార్కింగ్ అనేది ఎక్కడా తేడా రాకుండా చాలా నీట్గా చక్కగా వచ్చింది. అక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు కావాలి కదా, అందుకని చెప్పేసి లోతు తీసుకున్నాను. కటింగ్ నీట్గా చక్కగా వచ్చేలాగా కటింగ్ అయితే చేయండి. చూసారు కదా, ఎక్కడ కూడా తేడా అనేది రాలేదు, నీట్గా వచ్చింది. ఈ విధంగా అయితే కటింగ్ చేయండి. చూడండి, ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్లోని మోడల్ ఉంది కదా, ఆ మోడల్ దగ్గర ఎంత మార్జిన్ ఎక్కడ తీసుకోవాలనేది చూపిస్తాను. మనం ఏదైతే మోడల్ బ్లౌజ్ అని కటింగ్ అయితే పెట్టుకున్నామో అక్కడ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. లేదంటే బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఉన్నది కాస్త 14కి వచ్చేస్తుంది. ఆ విధంగా చేయకుండా మనం చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఎక్స్ట్రా ఎక్కడైతే ఖర్చు తీసుకోవాలో ఇది చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. నేను డౌన్ సైడ్ మార్కింగ్ కోసం అని చెప్పేసి నేను వీల్ మార్కర్తోనే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. చూసారా, హాఫ్ ఇంచు అక్కడ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ లెంత్ వచ్చేసి సరిగ్గా ఉంటుంది. అంటే 15 ఇంచులు అంటే 15 ఇంచులు వస్తుంది. మనం అక్కడ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ తీసుకో.
సేమ్ యాజ్ it is ఆ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. పూర్తిగా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. అన్నీ కూడా మార్కింగ్ వేసాను, కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు పార్ట్ చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అనేది పర్ఫెక్ట్గా మనకు 15 ఇంచులు అనేది ఉంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ విడివిడిగా తీస్తున్నాను. నీట్గా చక్కగా వచ్చేలాగా కటింగ్ చేయాలి, ఎందుకంటే ఎలా పడితే అలా కటింగ్ చేసుకోకూడదు. కొంచెం రౌండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా కటింగ్ అయితే చేయాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ దాటి పెట్టుకుంటే ఇంకా నీట్గా వస్తుంది, ఎందుకంటే షేప్ బ్లౌజ్ కాదు కాబట్టి, నార్మల్ బ్లౌజ్ కాబట్టి ప్రిన్స్ కట్కి అక్కడ ఒక చిన్న దాటు పెడితే చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ మనం పేపర్ కటింగ్ అయితే చేయలేదు, మామూలుగానే కటింగ్ చేసుకుంటాం, డైరెక్ట్ లైనింగ్. హ్యాండ్స్ పొడవు వచ్చేసి 10.5. మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం అని చెప్పేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము, అంటే 11 ఇంచులు. డౌన్కి వచ్చేసి ఒక 3 ఇంచులు, 3.25 తీసుకున్నాను. డౌన్ వచ్చేసి చంక రౌండ్ ఏదైతే ఉందో అంత తీసుకున్నాను. తర్వాత డౌన్స్ కూడా 10.5 ఉంది డౌను. ఆ విధంగా షేప్ వచ్చేలాగా చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కూడా మనకి లోతు కావాలి కాబట్టి లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఆ విధంగా తీసుకొని హాఫ్ ఇంచ్ లోనకి మార్కింగ్ వేసుకొని నీట్గా వచ్చేలాగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చంక రౌండ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం బ్యాక్ కూడా కొంచెం సెట్ చేసుకోవాలి. నీట్గా హాఫ్ ఇంచ్గా ఉండేలాగా చూసుకొని ఆ విధంగా అయితే సెట్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్ హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కట్లో సైడ్ పార్ట్ ఉంది కదా, దానికి కూడా మనం ఆ విధంగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది.
మనం ప్యాటర్న్ ముందే తీసుకున్నాం కాబట్టి యాజ్ it ఈస్గా చూసుకొని కటింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. మళ్ళీ దాంట్లో మార్పులు చేర్పులు ఏం లేకుండా నీట్గా చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడా కూడా తేడా అనేది మాత్రం రాదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అయితే చేయండి.
చూసారు కదా, అన్నీ కూడా నేను కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ పార్ట్ మీద ఎలా పరిచానో చూడండి. క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ ఆ విధంగా అయితే పరుచుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. నా కటింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తేనే కదా నేను వీడియో అనేది చేసి పెట్టగలను. మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఏమాత్రం కూడా చేయలేకపోతున్నాను. నా ఛానల్ కూడా పెద్దగా గ్రోత్ అయితే ఏం అవ్వడం లేదు. అంటే నేను ఎంత మంచిగా చెప్పినా సరే మూవ్ చేయడం లేదు. అంతా మీ చేతిలోనే ఉంటుంది ఏం చేయాలన్నా కూడా. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే కదా నేను కూడా ఏదైనా వీడియో చేసి పెట్టవలసింది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. Bye friends.